ఇప్పుడు మనం ఉత్పలమాల పద్య లక్షణాల గురించి తెలుసుకుందాం. ఇందులో బరనబ, బరవ అనే గణాలు వస్తాయి. పాదం మొదటి అక్షరం 10వ అక్షరంకి ఎత్తి చెందును. ప్రాస నియమం కలదు. ప్రతి పాదానికి 20 అక్షరాలు ఉంటాయి. దీన్ని మనం యమతారాజ బాణసలగం అని రాసుకున్న తర్వాత దీని ద్వారా మనం అది ఇచ్చిన వాక్యం కానీ ఒక పద్యపాదాన్ని మనము ఏ ఏ ఏ జాతికి చెందినది అని మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలం. ఉత్పలమాల పద్యం యొక్క ఉదాహరణ. ఇందులో మీరు గమనించినట్లయితే పట్టుగా, టు అనేది ద్విత్వాక్షరం కాబట్టి దానికి ముందున్న పదం గురువు, టు లఘువు, గ లఘువు, ని గురువు, శ్వ లఘువు, రు గురువు, సున్నా ముందరుంది కాబట్టి గురువు అవుతుంది. తర్వాత చి లఘువు. పద్య లక్షణాలు. ప్రతి పద్యంలో 4 పాదాలు ఉంటాయి. 1, 2, 3, 4. ఓకే, ఇది వృత్త జాతికి చెందిన పద్యం. పాదం మొదటి అక్షరంకి 10వ అక్షరానికి ఎత్తు చెల్లును. ఇక్కడ మీరు గమనించినట్లయితే మొదటి ప్రతి దాంట్లోనూ ఇప్పుడు ఇక్కడ పట్టుగా నీశ్వరుడు తన ప, ఇక్కడ పాను తర్వాత పాకి దీర్ఘం, రెండు ఒకే ఒకే అక్షరాలు ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ లైన్లో ది ఉంది, దే అని దీన్ని వృత్తాకారంలో సూచించడం అయినది. తర్వాత మూడో లైన్లో బే అని ఉంది, ఇక్కడ బే అని ఉంది, బా బా అక్షరాలు. నాలుగో లైన్లో గా ఉంది, ఇక్కడ 10వ అక్షరం గా ఉంది. మీరు కౌంట్ చేసిన 1 2 3 4 5 6 7 8 9 10, 10వ అక్షరము ఎత్తి చెల్లును. ప్రాస నియమం కలదు. ఇక్కడ అండర్లైన్ చేసిన సెకండ్ అక్షరం టు టా టు టు అని అండర్లైన్ రెడ్ కలర్తో మార్క్ చేయడం జరిగింది. ఇది ప్రాస నియమం. ప్రతి పాదానికి 20 అక్షరాలు ఉంటాయి, కౌంట్ చేసుకోవచ్చు. 1 2 3 4, సున్నాని లెక్కలోకి తీసుకోకూడదు. ప్రతి పాదంలో బరనబ బరవ అనే గణాలు ఉంటాయి. బ ర న బ బరవ. దీనిని మనం యమతారాజ బాణసల్కం ద్వారా ఈజీగా చేయగలం. దిట్టక, ది అనేది గురువు, ఎందుకంటే ద్విత్వాక్షరం ముందర ఉన్న అక్షరం గురువు. మనం ఇలా టెక్స్ట్ బుక్లో ఉండే పదాలన్నిటికీ పద్యాలకు అన్నిటికీ చేసుకోవచ్చు.